Hi all, welcome back to my channel. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి 450 రూపీస్ ఓన్లీ. ఇందులో ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. వెంటనే స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. త్వరగా బుక్ చేసుకోండి. మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పైన ఉన్న నా వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటో పెట్టి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ఇవి వచ్చేసి 299 రూపీస్ ఓన్లీ అండి. ఇదేమో ear rings with finger ring కలిపి 499 రూపీస్ ఓన్లీ. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అయితే ఇది వచ్చేసి 299 రూపీస్ ఓన్లీ అండి. ఇందులో ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. బ్లాక్, గ్రీన్, రెడ్, అన్ని కలర్స్ అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి బుట్ట కమ్మలు, 350 రూపీస్ ఓన్లీ. కలెక్షన్ చాలా బాగున్నాయండి. అన్ని ప్రీమియం క్వాలిటీ, చాలా చాలా బాగున్నాయి. వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. అందుకే త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి టూ పెయిర్స్ కలిపి 499 రూపీస్ ఓన్లీ అండి. మళ్ళీ స్టాక్ అవుట్ అయిన తర్వాత ఇవే ప్రోడక్ట్ కావాలి అంటే మళ్ళీ మేకింగ్ చేయించి మీకు డెలివరీ చేయాలంటే టైం టేకింగ్ అయితే ఎక్కువ పడుతుంది. అందుకే మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసి బుక్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Please subscribe my channel for more updates. అలాగే thank you for watching. Thank you all. Please like and share.